ఏలూరులో వైసీపీ సిద్ధం బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. ఏలూరు వేదికగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. ఈ సిద్ధం సభకు యాభై నియోజకవర్గాల నుంచి లక్షలాది మంది కార్యకర్తలు తరలి రానున్నారు. ఏలూరు ఆటోనగర్ సమీపంలో నూట పది ఎకరాల్లో సిద్ధం సభకు ఏర్పాటు చేశారు.
ఈరోజు ఏలూరులో జరిగే సిద్ధం మీటింగ్కి దాసారం పంచాయతీ నుంచి ఒక బస్సు బయలుదేరి జనం దాసారం అది
బొమ్మగూడెం దాసారం పంచాయతీ నుంచి బొమ్మగూడెం దాసారం పంచాయతీ నుంచి సిద్ధమై మేము జగన్ గారి మీటింగ్కి సిద్ధమై జన సంక్రియతో ఫుల్గా బస్సు నిండా బస్సు కూడా మాకు టైట్గా బయలుదేరి వెళ్తున్నాం.
దాసారం నుంచి తరలి వెళ్తున్నాం సిద్ధం మీటింగ్కి.
మేమందరం కూడా ఈరోజు ఏలూరులో జరుగుతున్నటువంటి మహా సంగ్రామం సంగ్రామమైనటువంటి జన సంద్రోహం కోసం మేము జగన్మోహన్ రెడ్డి కోసం ఇక్కడి నుంచి దాసారం పంచాయతీ నుంచి బయలుదేరాము. గొమ్ముగూడెం దాసారం పంచాయతీ నుంచి బయలుదేరాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను జనాల్లోకి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం మేము పోరాడతాం. సిద్ధం! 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 జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్.
పెట్టిన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అందరూ కూడా సిద్ధపడి ఉన్నారు. జనాలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళతో పాటు డ్రైవర్ నేను కూడా చాలా సిద్ధంగా
నియోజకవర్గం నుండి యాభై నియోజకవర్గం నుండి బయలుదేరుతున్న కార్యకర్తలు, అలానే గొమ్ముగూడెం నుండి దాసారం పంచాయతీ నుండి ఒక బస్సు మీద బయలుదేరి వెళ్తున్నాం జరుగుతుంది. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జై జగన్.